క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి మా వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థన చేయవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. ప్రభు రాకడ దినాల్లో ఉన్నాయి, ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, పరిస్థితులు బాగోలేవు. ఏదేమైనా దేవుని ప్రభుత్వములు మనం ఉండి ప్రార్థన చేస్తూ ప్రభువుకు మహిమకరముగా జీవించాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, గతంలో మనము ప్రకటన గ్రంథం 12వ అధ్యాయము 6 వచనాల వరకు మనం ధ్యానం చేసుకున్నాం. ఈ దినము 7, 8 అధ్యాయాలు చదువుకొని వాక్య పారాయణములకి వెళ్దాం. కాబట్టి కుటుంబ సమేతముగా వాక్యాన్ని వినవలసిందిగా మనం చేస్తున్నాం. వినడమే కాకుండా వర్తమానాలు ఇతరులు కూడా షేర్ చేయవలసిందిగా ప్రేమతో మనం చేస్తూ ఉన్నాను. ప్రియులరా, 7, 8 వచనాలు చదువుకుందాం. అంతటా పరలోకమందు యుద్ధము జరిగెను. మిఖాయేలును అతని దూతలను ఆ ఘటసర్పముతో యుద్ధము చేయవలెనని ఉండగా ఆ ఘటసర్పమును దాని దూతలను యుద్ధము చేసిరి, దాన్ని గెలవలేకపోయిరి గనక పరలోకమందు వారికి ఇక స్థలము లేకపోయెను అన్న మాట చదువుకున్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, లేఖన భాగాలలో మీరు మాతో మాట్లాడి బలపరచమని ప్రాధేయపడుతూ, నైనా సైతాన్ విషయాలు అనేక సంగతులు ధ్యానం చేస్తూ ఉన్నాం, తెలుసుకుంటున్నాం మర్మాలు, దేవుడు చేసే కార్యాలను కూడా మేము తెలుసుకుంటున్నాం. అందుని బట్టి స్తోత్రాలు. నాతో ఉండి మాట్లాడి బలపరచమని ఏసునామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, భూమి మీద యుద్ధాన్ని గురించి మనం ఎరుగుదుము, కానీ పరలోకములో యుద్ధం ఎలా ఉంటుందో మనం చూడలేదు. కానీ ఒకసారి పరలోకములో అనగా లూసిఫర్ దూత ఎప్పుడైతే ప్రభువుకు వ్యతిరేకమైనదో ఆ సందర్భములో ఆ దూతను దేవుడు పడేసినటువంటి విధానాన్ని మనం చూస్తాం. ఆ దూతతో పాటుగా అనేక దూతలు పడిపోయారని దేవుని యొక్క గ్రంథముల నుంచి మనం చూడగలం. కాబట్టి ప్రియులారా, పరలోకమందు యుద్ధము జరిగిన.
ఇక్కడ మిఖాయేలుని దూత అతడు అతని దూతలను, మిఖాయేలును అతని దూతలను ఘటసర్పముతో యుద్ధము చేయవలని ఉండగా ఆ ఘటసర్పమును దాని దూతలను యుద్ధము చేసిరి కానీ గెలవలేకపోయిరి కనుక పరలోకమందు వారికి స్థలము లేకపోయాను. రెండోసారి చదువుకున్నాం, పరలోకమందు యుద్ధము జరిగింది. మొదటి భాగములో యెషయా గ్రంథం 14వ అధ్యాయం ప్రకారము, యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయం ప్రకారము దేవుడు అపవాదిని నెట్టివేసినట్టుగా చూస్తున్నాం. అపవాదిని సర్పము అని, శత్రువు అని, అపవాది అని, మోసగాడు అని, అబద్ధికుడు అని ఇలా రకరకాలుగా మనము బోధిస్తాం. ఇక్కడ ఘట సర్పమని ఆది కాండంలో సర్పము అన్నాడు, ప్రకటన గ్రంథంలో ఘట సర్పమని ఉపయోగించాడు. అనగా దాని శక్తి ఇంకా పెరిగింది కాబట్టి ఈ విధంగా పాపం చేయిస్తూ ఉన్నాడు. పరలోకములో అపవాది అనగా సైతానుడు ఉన్నాడు, పరలోకంలో దేవుని బిడ్డలైనటువంటి మిఖాయేలు ఉన్నాడు. ప్రియులారా, అపవాది చాలా శక్తిమంతుడని మనం చెప్పగలం. ఎందుకంటే దేవుడు ముందుగానే ఆ సామర్థ్యాన్ని ఇచ్చాడు. ఈ సామర్థ్యం ఎప్పటి వరకు ఉంటుంది అని అనగా రెండవ రాకడ, అంతిమ యాత్ర అనగా సంఘం ఎత్తబడిన తర్వాత పరలోకము, అగ్నిగుండము అనేటువంటి భాగాలను విభజించినప్పుడు అక్కడ ఆ తీర్పు జరిగేటువంటి సమయంలో అప్పుడు మాత్రమే అపవాది అగ్నిలోకి వెళ్ళిపోతాడు. అంతవరకు ఈ పాపాన్ని చేయిస్తూనే ఉంటాడు. కనుకనే లోకంలో పాపం ఉన్నది. పాపము దేవుడు చేయించాడు, అపవాది చేయిస్తాడు. అవ ద్వారా అపవాది చేయించాడు. ఆది సర్పమని పాత నిబంధన గ్రంథములు అంటే, కొత్త నిబంధన గ్రంథంలో ఘట సర్పము అనగా ప్రకటన గ్రంథంలో ఘట సర్పమని ఉపయోగించినటువంటి విధానాన్ని బైబిల్లో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఏది ఏమైనా పరలోకానికి ఎలా వెళ్ళాడు సైతానుడు అని మనం అంటాం. దీనికి బైబిల్ గ్రంథంలో జవాబున్నది. అనగా 1వ సమూయేలు గ్రంథం 2వ అధ్యాయంలో దేవుని యొక్క వాక్య భాగాన్ని 6వ వచనంలో చూస్తే, జనులను సజీవులుగాను మృతులుగాను చేయునది ఆయనే, పాతాళమునకు పంపుచు అందులో నుంచి తీసుకుని వచ్చేవాడు ఆయనే అన్న మాట చూస్తూ ఉన్నాం. అంటే తీర్పు జరగలేదు.
ప్రియులారా, అపవాది పడిపోయాడు, కానీ తీర్పు జరగలేదు, భూమి మీద పడిపోయాడు. అయితే పరలోకములో కూడా అనగా ప్రభు సన్నిధి దగ్గరికి వెళ్ళడానికి ఆ సైతానుడికి అవకాశం ఉన్నది. ఈ రోజున భూమి మీద నీ దగ్గరికి నా దగ్గరికి రావడానికి ఏ విధంగా అపవాదికి అవకాశం ఉన్నదో అలానే దేవుని దగ్గరికి వెళ్ళడానికి కూడా అవకాశం ఉన్నది. కాబట్టి యోబు గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనములో ఎక్కడి నుంచి వచ్చావంటే అటు ఇటు తిరుగుతూ, అనగా దేవదూతలందరూ పరలోకంలో చేరినప్పుడు అక్కడ వారితో కలిసి అక్కడికి వెళ్ళాను అన్న మాట యోబు గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనంలో చూస్తాం. అదే రీతిగా యోబు గ్రంథం 2వ అధ్యాయం మొదటి వచనంలో ఆ అపవాది ఆ దూతలతో కూడా కలిసి పరలోకమునకు వెళ్ళిపోయినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే తీర్పు జరగలేదు కదా, తీర్పు జరగలే, సైతానికి తీర్పు జరగలేదు, లోకానికి తీర్పు జరగలేదు. అంతవరకు అపవాది భూమి మీద ఉంటాడు అన్న విషయాన్ని మనం జ్ఞాపం చేసుకోవాలి. అంతవరకు అపవాది పరలోకానికి కూడా వెళతాడు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించు. కాబట్టి ఈ అపవాది పనిచేస్తున్నాడు, యుద్ధం చేసినటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. తిరిగి మనం మిఖాయేలు దూత దగ్గరికి వచ్చినప్పుడు మిఖాయేలు దూత ఎవరు అనేటువంటి విషయాలు మనం జ్ఞాపం చేసుకుంటే ప్రధాన దూత అని మనకు అర్థమవుతుంది. ప్రియులారా, దేవుని దగ్గర లూసిఫర్ అనేటువంటి దూత, గబ్రియేలు దూత, మిఖాయేలు దూత, వీరంతా కూడా ప్రధానమైనటువంటి దూతలే. ప్రియులారా, సంగీత ప్రియుడిగా లూసిఫర్ ఉన్నాడు, వర్తమానికుడిగా గబ్రియేలు ఉన్నాడు. యుద్ధం చేసే విధానంలో మనము ఎవరిని చూస్తున్నామనగా ఇక్కడ మనము మిఖాయేలును మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు వారు మాట్లాడుతూ అపవాది గురించి ఏమన్నాడంటే, యోహాను సువార్త 10వ అధ్యాయం 31వ వచనంలో మోసగాడు అపవాది త్రోయబడ్డాడు అన్నాడు. తర్వాత 14వ అధ్యాయంలో ఆ 30 వచనములు అంటాడు, ఈ లోకాధికారితో నాకు పని లేదు అన్నాడు. 10:31లో అపవాది త్రోసివేయబడ్డాడు అన్నాడు. 14:30లో ఆ లోకాధికారి ఉన్నాడు, వానితో నాకు పని లేదు అన్నాడు. ప్రియులారా, ఎందుకనగా యుద్ధం చేసేది ఇప్పుడు యేసుప్రభు వారు కాదు. అనగా యేసుప్రభు వారు భూమి మీదకి ఆయన యుద్ధం చేయడానికి రాలేదు. ఎందుకు వచ్చాడనగా ప్రేమించడానికి వచ్చాడు. ప్రియులారా, ఆ తీర్పు అన్నది ఇప్పుడు కాదు, సంఘం ఎత్తబడిన తర్వాత తీర్పు జరగాలి. కాబట్టి ఎవరి క్రియల చొప్పున వారికి తీర్పు ఉన్నది అన్న విషయాన్ని మనం జ్ఞాపం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ పరలోకమందు యుద్ధం, ఇది భూమి మీద కాదు, పరలోకమందు యుద్ధం.
పరలోకానికి వెళ్ళిపోయాడు సైతానుడు, అక్కడ ఉన్నాడు. ఈ విషయాన్ని మనం చూస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 31వ వచనంలో కూడా మాట్లాడుతూ అక్కడ ఏమన్నాడంటే, ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహంతో మీరు పోరాడుతూ ఉన్నారు అని. భూమి మీదకి వచ్చాడు, కొంతమందిని చెడగొట్టేశాడు. తిరిగి పరలోకానికి వెళ్ళి తన దూతలను తీసుకుని వెళ్ళి కూడా అక్కడ కూడా చెరిపివేసేదానికి ప్రయత్నం చేస్తున్నటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఈ యుద్ధం అన్నది అంతిమ యుద్ధము కాదు. అంతిమ యుద్ధము యేసుప్రభువారు చేస్తాడు. కాబట్టి యేసుప్రభువారి గురించి కీర్తన 2:9లో, అదే రీతిగా దేవుని యొక్క వాక్య భాగము మనము 19:15 ప్రకటన గ్రంథం 19:15లో ఆ భాగంలో చూసినప్పుడు ఏ విధంగా ఆయన ఇనుపదండముతో ఏలుతాడో అన్న విషయం గురించి బైబిల్ గ్రంథంలో రానటువంటి విషయాలు రాయబడ్డాయి. దేవునికి స్తోత్రం. ప్రియా దేవుని బిడ్డలారా, గమనించండి. కాబట్టి వాక్య భాగాలను మనం చూసినట్లయితే ఇక్కడ మిఖాయేలు ఏ విధంగా యుద్ధము చేయబోతున్నాడో అంతిమ దినాన్న ఆ దానియేలు గ్రంథంలో ఈ విషయాలు రాయబడ్డాయి. దానియేలు గ్రంథం 10వ అధ్యాయము 30, 13, 12 వచనాల్లో ఈ విషయాలు రాయబడ్డాయి. పారసీక రాజు దగ్గర ఏ విధంగా మిఖాయేలు అనగా తన ప్రజల పక్షాన నిలబడ్డాడో అన్న విషయాలు బైబిల్ గ్రంథంలో రాయబడ్డాయి. 12వ అధ్యాయంలో కూడా రాయబడ్డాయి. అనగా ఆ దేవుని బిడ్డల పక్షాన ఆ దేవుడు ఉంటూ ఉన్నట్టుగా దేవుని యొక్క వాక్య భాగాన్ని బట్టి మనము చూడగలం. ఖచ్చితంగా అండి. ఆ విధంగా చూడండి, ఇక్కడ 10వ అధ్యాయము 13వ వచనంలో మనం చూస్తే, అప్పుడు దానియేలు భయపడకుము, నీవు తెలుసుకున్న సంగతి ఏమనగా నీ మనసున ఇక్కడ ఒక్క నిమిషం, పారసీకుల రాజ్యాధిపతి 21 దినమున నన్ను ఎదిరించెను గనక పారసీకుల రాజు సముఖమందు నేను నిలిచి ఉండగా ప్రధాన అధిపతులలో మిఖాయేలు ఒకడు నాకు సహాయం చేయుచు వచ్చును అన్న మాట 10వ అధ్యాయం 13వ వచనంలో ప్రియ దేవుని బిడ్డలారా మనం చూస్తున్నాం. 21వ వచనంలో కూడా ఉంది. అయితే సత్యగ్రంథమందు వ్రాయబడినది నీతో చెప్పేదను, నీ అధిపతులందరూ మిఖాయేలు గాక ఈ సంగతుల గురించి నా పక్షమున నిలవ తెగించిన వాడు ఒకడును లేడు. ఇదే అంటే జెకర్యా గ్రంథంలో కూడా కొన్ని విషయాలు మనం చూస్తూ ఉన్నాం. అనగా యూదుల పక్షాన ఎవరు ఉన్నారు అనగా ఆత్మస్వరూపిగా మిఖాయేలు దేవదూత పోరాడుతున్నటువంటి విధానం, సహాయం చేసేటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ 12వ అధ్యాయంలో కూడా ఆ విషయాన్ని మనం చూస్తామండి. దానియేలు గ్రంథం 12వ అధ్యాయంలో ఆ కాలమందు నీ జనుల పక్షమున నిలుచున్నట్టు మహాదూత మహా అధిపతి అయిన మిఖాయేలు వచ్చును. అప్పుడు నీ జనులు రాజ్యముగా కూడిన కాలం మొదలుకొని ఈ కాలం వరకు ఎన్నటికి కలగనంత ఆపద కలుగును. అయితే జనుల గ్రంథమందు రాయబడిన దాఖలైన వారెవరో వారు తప్పించుకుందురు అని చూస్తూ ఉన్నాం. అపవాది ఉన్నాడు, సైతానుడు ఉన్నాడు. అపవాది దేవుని బిడ్డల మీదకి రాబోతూ ఉన్నాడు. ఆ సమయంలో దేవుడు తన దూతనటువంటి మిఖాయేలును పంపించినటువంటి విధానాన్ని చూస్తున్నాం. మిఖాయేలు యొక్క దూతలు ఏ విధంగా వచ్చి ఉన్నారో ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తున్నాం. ఈ రీతిగా దేవుని యొక్క సహవాసములో దేవుని యొక్క మాటలు మనం చూస్తున్నాం. గమనించండి, ఈ విధంగా మిఖాయేలు అనేటువంటి దూత వారికి ఏ విధంగా సహాయం చేస్తూ ఉన్నాడో ఈ లేఖన భాగాలను మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. పరలోకంలో యుద్ధం జరుగుతుంది. దేవుని బిడ్డల పక్షాన మిఖాయేలు యుద్ధం చేస్తాడు. అపవాది దూతలు ఉన్నారు. మిఖాయేలు దూతలు ఉన్నారు. వారు యుద్ధం చేస్తారు. యుద్ధం చేసి కింద పడేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అప్పుడు కింద పడిపోయాడు, పైకి వెళ్ళాడు, పరలోకానికి వెళుతున్నాడు, యాత్రగా ఉన్నాడు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా యాత్ర లేదు. ఒకసారి ఆ పరలోకం నుంచి కింద పడిపోతాడు, కిందనే ఉంటాడు. ఆ తర్వాత యేసుప్రభువారే వస్తాడు. యేసుప్రభువారు వచ్చి ఏ విధంగా యుద్ధాన్ని చేయబోతున్నాడో అన్న విషయాన్ని మనం చూడబోతూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఈ లేఖన భాగాన్ని మనం చూసినప్పుడు యేసుప్రభువారు కూడా మాట్లాడుతూ దేవుని యొక్క వాక్య భాగంలో మత్తయి సువార్త 26వ అధ్యాయము 26వ అధ్యాయము 53వ వచనంలో ఒక విషయం చెప్పాడు. ఏమిటనగా, శ్రమల కాలములో ఆయనకు శ్రమలు వచ్చినప్పుడు శ్రమల కాలములో దేవుని మాటలు మనం చూస్తూ ఉన్నాం. శ్రమల కాలములో దేవుని యొక్క మాటలు మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు కూడా ఆయన మరణానికి వెళ్ళేటప్పుడు ఒక ప్రార్థన చేస్తాడు. ఏమిటి అనగా మత్తయి సువార్త 26వ అధ్యాయం 53వ వచనంలో ఒక మాట అంటాడు. అనగా ఎవరైతే బంధించిన వస్తూ ఉన్నారో వారితో మాట్లాడుతూ ఆయన ఏమన్నాడంటే, నేను ప్రార్థన చేసిన యెడల 12,000 వ్యూహముల కంటే ఎక్కువ కలిగినటువంటి దూతలను నా తండ్రి నాకు పంపిస్తాడు అని. దేవునికి స్తోత్రం. అంటే ఈ విధంగా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దేవుని యొక్క సహాయం మనం చూస్తున్నాం. అనగా యేసు ప్రభువారు ప్రార్థన చేసినప్పుడు దూతలు వస్తారు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుని బిడ్డల యొక్క పక్షాన దేవుడు ఉంటాడు. కాబట్టి అపవాది ఓడిపోతాడు. అపవాది విజయం పొందినట్టుగా ఉన్నాడు, కానీ అపవాది ఓడిపోయేవాడు అనేటువంటి విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. 26వ అధ్యాయం 53వ వచనంలో చూడండి, ఆ సమయమున నేను నా తండ్రిని వేడుకుని ఎడల ఆయన 12,000 12 సేన వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపించునని నీవు అనుకొనుచున్నావా అని చెప్పాడు. దేవునికి స్తోత్రం. చూడండి, కానీ యేసుప్రభువారు ఆ విధంగా యుద్ధం చేయలేదు. యేసుప్రభువారు ఏ విధంగా యుద్ధం చేశాడనగా ఆత్మీయంగా యుద్ధం చేశాడు. యేసుప్రభువారు మరణించటానికి, మన పాపాల నిమిత్తమై మరణించటానికి వచ్చాడు. నీ కొరకు నా కొరకు ఆయన మరణించటానికి వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం.
అయితే అంతిమ దినాన్న సంఘం ఎత్తబడిన తర్వాత అప్పుడు కూడా సైతాను పనిచేయడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. అక్కడ చెడగొట్టడానికి సిద్ధపడుతున్నాడు. అక్కడికి వెళ్ళి అక్కడ చెడగొట్టడానికి సిద్ధపడుతున్నాడు. కాబట్టి మనం చూస్తున్నాం ప్రియ దేవుని బిడ్డలారా, పరలోకములో యుద్ధం. కానీ మిఖాయేలు దూత జోక్యం చేసుకుని మిఖాయేలు దూతలు ఆ అపవాది దూతలతో యుద్ధం చేసి భూమి మీద పడవేసినటువంటి సన్నివేశాన్ని మనం చూస్తున్నాం. ఇంకా పరలోకానికి వెళ్ళడు. యేసుప్రభువారు వస్తాడు. యేసుప్రభువారు వచ్చి ఆ తీర్పు తర్వాత ఏ విధంగా అపవాదిని, అపవాది యొక్క దూతలను అక్కడ చెరలో వేస్తాడో, అగ్నిగుండంలో వేస్తాడో అది చూడబోతూ ఉన్నాం. ప్రభువు నమ్మిన వారికి అగ్నిగుండం లేదండి. ప్రభువు నమ్మిన వారికి నిత్యత్వం ఉన్నది. కానీ ఎవరైతే పాపంలో ఉన్నారో, పాపంలో జీవిస్తున్నారో వారు నరకానికి వారు వెళ్ళిపోతారు. జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ప్రభువు నమ్ముకున్నట్లయితే నిత్య జీవం ఉన్నదని నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, వాక్యం విన్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించి దీవించి బలపరచుమని, నీ రాకడకు సిద్ధపరచుమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.